Sattenapalli inimetలలో 106 పోలింగ్ కేంద్రంలో రీపోలింగ్ నిర్వహించాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు కోడెల. తనపై దాడికి వైసీపీ అభ్యర్థి అంబటి రాంబాబు, బాసు లింగారెడ్డి, రాజనారాయణ కుట్ర పన్నారని ఆయన ఆరోపించారు. కనీస భద్రత లేకుండా పోలింగ్ నిర్వహించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోడెల కోరారు.
మాకు కావాల్సిన బలగాలు పంపించలేదు, ఈవీఎంలు కూడా సరిగా రాలేదు అని ఒప్పుకోవడం అంటే ఇది చేతగానితనం కాదు, పక్షపాతం. నేను చేతగానితనం కూడా అను, పక్షపాతం. పోయిన సంవత్సరం మనకి 290 కంపెనీలు, పోయిన ఎలక్షన్లో మనకి 290 కంపెనీల కేంద్ర బలగాలను పంపించారు. ఈసారి 180 కంపెనీల బలగాలను పంపించారు. అంటే వైసీపీ వాళ్ళని దౌర్జన్యం చేసుకోండి, మేము పోలీసులు పంపించము, ఇష్టారాజ్యం చేసుకోమని చెప్పడం అన్నమాట. ఒక వాళ్ళకి తెర వెనక నుండి మద్దతు ఇవ్వడం అన్నమాట. దీనికి కేంద్ర ప్రభుత్వం, మోడీ, ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడానికి ప్రయత్నం చేశారు. మోడీ అధికారంలో ఉండడానికే తగడసలు మొత్తం కేంద్రీకృతం చేశాడు. బీజేపీలో కూడా మిగతా శ్రేణులన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఒక మోడీ పిఓమో తప్పక, మోడీ చెంచాలు తప్పక అందరూ అసంతృప్తి ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని తన గుప్పెట్లో పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ద్వారా చేసిన ప్రయత్నం ఇది. పోలీసులు ఎప్పుడైతే లేరో ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో ఒక హోంగార్డు, ఒక లాఠీ అంతే. కొన్ని చోట్ల అది కూడా లేదు. దాంతో అనేక పోలింగ్ కేంద్రాల్లో వైసీపీ దుర్మార్గులు, దౌర్జన్యకారులు రెచ్చిపోయారు అన్నమాట. ఇష్టారాజ్యం. కాకపోతే ఎవడు కూడా ఏమి చేసినా ప్రజాస్వామ్యం గెలిచింది. ఓటర్లు భయపడలా, రిగ్గింగులు అడ్డుకున్నారు, ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదాహరణకి నాకు సత్తెనపల్లి నియోజకవర్గంలో రాజుపాలెం మండలంలో inimetలలో ఎదురైన సంఘటన. నేను ఎప్పుడు 40 సంవత్సరాల రాజకీయంలో నా ఎదురుకొచ్చి నా మీద చేయెత్తినోడు లేడు ఇంతవరకు. నేను దుర్మార్గాన్ని, దౌర్జన్యాన్ని ప్రోత్సహించను, ఎవరోట్లు వాళ్ళు చెప్తాను. అలాంటిది inimetla పోలింగ్ బూత్లు 60, 61, 62 అనుకుంటారు, 3 బూతులు అనుకుంటారు. దౌర్జన్యం చేస్తున్నారు, బెదిరిస్తున్నారు ఓటర్లు అని చెప్పి కబురు వస్తే నేను అక్కడికల్లో ఉన్నాను, వెళ్ళాను. వెళ్ళేటప్పటికీ ఇది జరుగుతుంది. నేను పోలింగ్ బూత్లోకి వెళ్ళేసరికి పోలింగ్ అధికారులు కూడా వాళ్ళు సైక్లింగ్ చేస్తున్నారు. వాడు వచ్చి ఓటర్ వస్తాడు, స్లిప్ వీళ్ళు లాక్కుంటారు, పోయి ఓటేసి వస్తారు, వెళ్ళిపోమంటారు. ఇది జరుగుతుంది అనమాట. ఏమని ప్రశ్నిస్తే